ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యంత శ్రేష్టమైన నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న అందరికీ నా యొక్క శుభములు తెలుపుతున్నా. ఒక్క నిమిషం పాటు బైబిల్లో ఉన్న సమాచారాన్ని నేర్చుకోవడానికి ఇది రెండవ భాగం. నిన్నటి దిన 66 పుస్తకాల చరిత్ర చూసుకున్నాం. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అనే పేరు ఎలా వచ్చిందని నిన్నటి దినాన నేర్చుకున్నాం. అయితే ఈరోజు ఈ 66 పుస్తకాలు రాసిన కాలం ఎంత, ఎంతమంది అంటే సుమారుగా రాసిన కాలము 1500 నుంచి 1600 సంవత్సరాల కాలము రాసినట్టుగా మనకు కనపడుతుంది. అలాగే ఎంతమంది రాశారంటే 40 నుంచి 42 మంది వరకు ప్రవక్తులు, అపోస్తులు, పెద్దలు, అనేక మంది భక్తులు రాసినట్టు మనకు గ్రంథాలు కనపడుతుంది. ఈ 66 పుస్తకాలను మొట్టమొదటిగా రాసిన వ్యక్తి మోషే గారు అయితే, చివరికి ప్రకటన గ్రంథం రాసినది అపోస్తులైన యోహాను గారు. ఈ అపోస్తులైన యోహాను గారికి మరియు మోషే గారికి ఒక చిన్న సిమిలారిటీస్ ఉన్నాయి. ఏంటంటే, పొదలో యేసు ప్రభు వారు మోషే గారికి ప్రత్యక్షమైనప్పుడు తన మాట చొప్పున పిలిస్తే ఒకే మాటకు విధేయత చూపి, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మరణం పొందుతున్నప్పుడు తన తల్లి గురించి, తన ప్రియ శిష్యుడైన యోహాను గారి గురించి, నీ తల్లిని ఇంటి చేర్చుకో, ఇక నీకు తల్లి అవుతుందంటే ఒకే మాటకి విధేయత చూపి తన జీవితాంతకాలము తల్లిని చూసుకున్నాడు. అయితే ఇక్కడ ఒకే మాటకి విధేయత చూపినట్టుగా ప్రారంభపు రచయిత అలాగే చివరి రచయిత యోహాను గారు మనకు కనబడుతున్నారు. మనం కూడా ప్రభు ఒక మాటకు విధేయత చూపాలని ప్రభు కోరుతున్నాడు.